STJ న్యూస్ ఛానల్ కి స్వాగతం. శ్రీరాంపూర్ హామీలు అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటుతో బుద్ది చెప్పాలని మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు అన్నారు. సోమవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆరవ డివిజన్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఆరవ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థి చెవుల స్వాతి రఫీక్ ఖాన్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. సింగరేణి ప్రాంతంలో ఇండ్ల పట్టాలు ఇచ్చిన కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలిచి కార్పొరేషన్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు ఎందుకు ఆ పట్టాలు ఇవ్వక ముందు ఆ ఇల్లు అమ్ముకుంటే యాభై ఆరు వేలు పోయే ఇల్లు ఇలా పదిహేను లక్షలు ఇరవై లక్షలు పోతుందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నేతృత్వంలో, నా నేతృత్వంలో ఇచ్చిన మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఆనాడు పట్టాలు ఇచ్చిన తర్వాత ఇంకొక రెండు మూడు వందల పట్టాలు మిగిలి ఉండి కేసీఆర్ గారు కలెక్టర్ ఓపెనింగ్ నాడు ఇంకా మిగిలిన కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతాలు పట్టాలు మేము రిక్వెస్ట్ చేస్తే ఆనాడు కేసీఆర్ గారు మీటింగ్ లో చెప్పడం జరిగింది. దివాకర్ అడుగుతుండ్రు ఇంకా మిగిలిన కూడా దరఖాస్తు చేసుకోమంటే వెయ్యి మంది దరఖాస్తు చేయడం జరిగింది. ఈ ప్రాంతాలు కానీ కృష్ణగల్లి కానీ సాయిబాగూడెం కానీ రోడ్ అవతల ఆనాడు దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇరవై ఐదు మాసాలైనా మన ఇక్కడ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు దాని మీద అతి లేదు గతి లేదు, ఒక్కనాడు దాని మీద పట్టు చూపట్లేదు, ఒక్కనాడు ప్రయత్నం చేయలేదు అనేది మీరు గుర్తు పెట్టుకోండి.
అయ్యో రాలేదన్న. రాయ్ రాయ్.
ఎందుకంటే నేను పట్టాలు ఇప్పించాను, రెండు సంవత్సరాలు ఒక మిగిలిన ఇచ్చేది కొన్ని, ఇంకా వెయ్యి దరఖాస్తులు ఎందుకైనా ప్రయత్నం చేయలేదని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి.
నేను చేస్తా.
ఇక్కడ ఈ ప్రాంతంలో కటక దుకాణాల కాంచి పోషమ్మ గుడి దాకా రోడ్డు బ్రహ్మాండంగా ఉండాలని ఒక నలభై లక్షలు పెడితే ప్రేమ్ సాగరరావు ఏదైతే ఇలా ఇలా చేకూరుతూ ఓటేమంటుందో ఆయన క్యాన్సిల్ చేసిన మాట కూడా మరి సందర్భం చెప్పడం జరుగుతుంది.
అవును గ్యారెంటీ.
ఒకనాడు ఈ ప్రాంతంలో తాగునీరు సమస్యను వెనుకనే ట్యాంక్ కట్టించాం అన్నాడు. ఒకనాడు బోర్లు పెట్టాం, మా నల్లాలు పెట్టాం, అన్ని విధాలా మేలు చేశాం. మీ ప్రాంతానికి ఒకనాడు ఐటీఐ పెట్టడం జరిగింది, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఎన్నికల ముందు ఏం చేశారు? కాంగ్రెస్ పార్టీలు ఏమన్నారు? రెండు వేల పెన్షన్ నాలుగు అన్నారు, నాలుగు ఆరు అన్నారు, తులం బంగారం అన్నారు. పెళ్లి అయిన వాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు అన్నారు. అన్నదా లేదా? పెళ్లి అయిన వాళ్ళకు ఇచ్చిందా? రెండు నాలుగు ఇచ్చిందా? నాలుగు ఆరు ఇచ్చిందా? తులం బంగారం ఇచ్చిందా? ఆడవాళ్ళు పెళ్లి ఇరవై వందలు ఇచ్చాడా? కేసీఆర్ కిట్ ఇచ్చాడా? పన్నెండు వేలు పదమూడు వేలు తాగున శరీరైతే గర్భ గర్భవతి వాళ్ళకి ఇచ్చాడా? మరి ఎన్నికల ముందు చెప్పినా చెప్పలే. మనం మోసం చేసిన మనం ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన మనం ఏం చేయాలి? వాళ్ళ గుణపాఠం చెప్పాలంటే కారు గుర్తుకు ఓటేస్తే వాళ్ళు భయపడతారు. మేము పనులు చేయలేదు, మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకోలేదు, భయపడి మళ్ళీ ఇవన్నీ వేస్తారు. పొరపాటున మీ చేయి గుర్తు ఓటేస్తే మేము ఏమి ఇవ్వకుండా మళ్ళీ మాకు వేసిండ్రు, ఏది అయ్యారు మళ్ళీ మూడు నెలల దాకా. అందుకే రఫీక్ ఖాన్, స్వాతి స్వాతి గారు రఫీక్ ఖాన్ సంగతి తెలుసు, నిరంతరం ప్రజల మధ్య ఉంటారు. గతంలో కూడా పోటీ చేశారు, తక్కువ ఓట్లు ఓడిపోయిండ్రు, బాగా కష్టపడతారు, నిజాయితీగా నీతిగా అందుబాటులో ఉంటారు. ఈ అమ్మాయి కూడా ఆ రకంగానే భర్తకు తోడు ఆమె కూడా పనిచేస్తుంది, భర్తకు తోడు ఆమె కూడా పనిచేస్తుంది. మిమ్మల్ని ఎన్నో ఎన్నో ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రతి రోడ్డు మనం చేశాం, ప్రతి రోడ్డు మనం చేశాం, ఏ తీసుకోవట్లేదు. ఆ రోడ్ల మీద పోయిన వాళ్ళు కూడా వినండి ఒక మాట, ఆ రోడ్డు మీద పోయిన రెండు వందల నాలుగు మంది ఇల్లు పోయినాయి. ఏమన్నాడు ఆనాడు? ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏం ప్రేమ్ సార్ ఏమన్నాడు? పది ఏమన్నాడంటే పది లక్షల రూపాయలే డబుల్ బెడ్రూమ్ అన్నాడు. అన్నాడా? నేను వాళ్ళకు ఇచ్చిన ధర కన్నా మళ్ళీ కొంత ఎక్కువ చేయించిన ఇళ్లకు. వాళ్ళు ఇల్లు ఖాళీ చేస్తే నాలుగు నెలలు ఐదు నెలలు కిరాయి ఇప్పించిన నెలకి చొప్పున. వాళ్ళు రాని రెండు నాలుగు నాలుగు రెండు నాలుగు మందికి ఎనభై వేల జాగ ఇప్పించిన ఇప్పించిన. మరి పది లక్షలైనా డబుల్ బెడ్రూమ్ అన్నాడు. డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది ఒకరికన్నా పది లక్షలు ఇచ్చిందా అంటే అధికారం లేదు ఒకటి, అధికారం ఉంటుంది ఒకటి. నేను పట్టాలు ఇచ్చాను, బంగ్లా కడతానా కడతలేదా చెప్పండి. ఆయన ఏమంటే ప్రేమ సారు ఉత్తుత్తి పట్టాలన్నాడు. ఏమన్నాడు? ఆ ఉత్తుత్తి పట్టాలు బంగ్లాలు కడతాడు, అది బంగ్లా. ఇది ఎవరు పుణ్యం చెప్పండి. మరి కేసీఆర్ మేము చేసినాం కదా, మేము ఏమడుగున్నాం తల్లి కదా ఓటు, ఇంకేం అడుగుతున్నాం కదా. ఇలా ఆ జాగా అమ్ముకుంటానని అరవై డెబ్బై లక్షలు ఎక్కువలేదు. అదే జాగా పదిహేను లక్షలు పలుకుతుందా పలుకుతలేదా?
ఒక ఓటు వేసిన పుణ్యాన, కేసీఆర్ గెలిచిన పుణ్యాన, దివాకర్ గెలిచిన పుణ్యాన మేలు చేసినా చేయలేదు తల్లారా. మరి మేలు చేసినప్పుడు మీరేం చేయాలి? కారు గుర్తుకు ఏమన్నాయట ఏమైంది చెప్పండి. ఇప్పుడు కేసీఆర్ చేసినమ్మా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండ్రు, ఐదు వేల పెన్షన్ నాలుగు వేలు చేసారు. ఆనాడు కళ్యాణ లక్ష్మి ఒకనాడు యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష ఇచ్చింది ఇలా తల్లి. మరి కేసీఆర్ మర్చిపోదామా? కేసీఆర్ మర్చిపోతే లాభం లేదు. మీరు ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ వేడుకుంటున్నా, ప్రాధేయపడుతున్నా, చేతులు జోడించి అడుగుతున్నా, మీ పవిత్రమైన ఓటు స్వాతి రఫీ గారికి కారు గుర్తు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. సిపిఐతో మాట మాట్లాడడం జరిగింది. అంతకుముందు ప్రేమ్ సాగర్ సిపిఐ వాళ్ళను దరిదాపు కూడా రానియలేదు రానియలేదు. మాకు వాళ్ళ మాట ముచ్చట చేసుకున్నాం. వాళ్ళు కూడా కొన్ని సీట్లు కేటాయించాం. ఒక మంచి సాంప్రదాయం పద్ధతిలో మేము డిసైడ్ అయిన తర్వాత అప్పుడైనా భయం వచ్చింది. ఆయన భయం వచ్చింది.